తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు జీవననాడిగా నిలిచే బతుకమ్మ పండుగ మూడో రోజు సంబరాల్లోకి అడుగుపెట్టింది. engilipoola bathukamma, atukula bathukamma తర్వాత ఈరోజు మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునేది ముద్దపప్పు బతుకమ్మ. ఈరోజు బతుకమ్మను మూడు వరుసల్లో ఎంతో అందంగా తీర్చిదిద్దుతారు. రంగురంగుల చామంతులు, ఎర్రటి మందారం, ప్రత్యేకమైన రామబాణం పూలను ఉపయోగించి బతుకమ్మకు కొత్త శోభను తీసుకొస్తారు. పేర్చిన బతుకమ్మ పైన పసుపు ముద్దతో చేసిన గౌరమ్మను ప్రతిష్ఠించి జీవకళను నింపుతారు. ఈ రోజు అమ్మవారికి ఎంతో సున్నితమైన నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఉడికించిన ముద్దపప్పు, పాలు, బెల్లం కలిపిన మిశ్రమాన్ని నైవేద్యంగా పెడతారు. ఈ నిరాడంబరమైన పవిత్రమైన నైవేద్యం పేరు మీదనే ఈ రోజు బతుకమ్మకు ముద్దపప్పు బతుకమ్మ అనే పేరు వచ్చింది. సాయంత్రం కాగానే ఆడపడుచులు, పిల్లలందరూ ఒకచోట చేరి అందంగా అలంకరించిన బతుకమ్మల చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ పాటలతో గౌరమ్మను కీర్తిస్తారు. ఆ తర్వాత ఒకరినొకరు వాయినాలు ఇచ్చి పుచ్చుకుని పెద్దలకు నమస్కరించి ప్రసాదాన్ని అందరికీ పంచిపెడతారు. చివరిగా ఆ గౌరమ్మ తల్లిని పూల బతుకమ్మను ఊరేగింపుగా తీసుకెళ్లి దగ్గరలోని చెరువులో లేదా నదిలో వచ్చిపోయేవమ్మ గౌరమ్మ మళ్ళీ రావమ్మ అంటూ భక్తితో నిమజ్జనం చేస్తారు. దీనితో మూడో రోజు వేడుకలు వైభవంగా ముగుస్తాయి.